పోయినాం గంటకల పండుకునేవి కాదు అట్లా మా విన్నారు అన్నంతనే పోయినాం.
యా ఊరు మనది?
మన మండలిగారే.
బల్గేరా, గట్టు మండల్.
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా.
బల్గీరా.
మండలగేరు అన్న, మండలగేరే.
మండల్గేరా ఊరు, రాయచూర్ తాలూకా, కర్ణాటక. ఎట్లా, ఎన్ని పాలు కోడలు?
ఆరు పనులు ఉన్నాయి. ఆరు పనులు, నాలుగు పనులు.
ఆరు ఏది, నాలుగు ఏది?
అది ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఇది నాలుగు పళ్ళట లెఫ్ట్ది, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళట. ఎంత రేటు?
1,40,000.
1,40,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
ఎవరు చేతన కాడికి 30 కాడికి.
ఎంత అడిగిరి?
30.
1.30 వరకు అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
35 కిలోలని ఉండు.
1.35 కిడవాలనుకున్నావు. ఏం పేరు నీ పేరు?
వీరేష్.
వీరేష్. పోతా పని బాగా?
బాబు.
నెంబర్ చెప్పు ఒకసారి.
నంబర్ 9380 3210 24 24.
9380 3210 24. పని అయితే గ్యారంటీ అట.
పని గ్యారంటీ.
సేల్ కాకుండా ఈ 4 6 పళ్ళ కూడానంట, మాట్లాడుకోవచ్చు.